Srisailam dam latest update అండి. ప్రస్తుతం మనకి మనం మధ్యాహ్నం చెప్పుకున్న విధంగా అయితే మధ్యాహ్నం మూడున్నర ఆ ప్రాంతంలో అయితే మనకి మూడు లక్షల యాభై వేల క్యూసెక్ల వాటర్ అనేది శ్రీశైలంకి వచ్చి చేరుతా ఉంది. దిగువకైతే కరెంటు ఉత్పత్తి ద్వారా మిగిలిన వాటర్ అయితే అరవై వేల క్యూసెక్కులుగా నాగార్జున సాగర్కి విడుదలవుతుంది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే మనకి జూరాల నుండి మూడు లక్షల ఇరవై వేల చిల్లర వస్తూ ఉందండి. అలాగే మన సుంకేసుల డ్యామ్ నుండి లక్ష క్యూసెక్ల వాటర్ అయితే వచ్చి చేరుతా ఉందండి. మొత్తానికైతే శ్రీశైలం ప్రాజెక్టుకి సాయంత్రం ఆరు ఆరున్నర ఏడు ఆ ప్రాంతానికి వచ్చేసి టోటల్గా శ్రీశైలం డ్యామ్కి నాలుగు లక్షల ఇరవై వేల క్యూసెక్ల వాటర్ అయితే వచ్చి చేరుతూ ఉందండి. త్వరలోనే డ్యామ్ మొత్తం కూడాను పూర్తిగా నిండే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మనకి జూరాల నుండే మనకి ఎక్కువ వాటర్ అనేది ఇన్ఫ్లో ఉందండి. మధ్యాహ్నం మూడున్నర ప్రాంతంకి సాయంత్రం ఆరున్నర ప్రాంతంకి అయితే మనకి యాభై నుండి అరవై వేల క్యూసెక్కుల వాటర్ అయితే అదనంగా పెరిగిందండి.